దేశ భవిష్యత్తు మీద మన పద్దెనిమిదవ లోక్సభ ప్రజలకు నమ్మకం కలిగేలా మొదలయ్యింది. మరి నిజంగా అక్కడున్న ఎంపీలతో దేశ భవిష్యత్తును మార్చగలరా? ఎంపీలు అనేక రాష్ట్రాల నుంచి ఒక చోట కలుస్తారు. ఒక రాష్ట్రంలో సమస్యలు, ఇంకో రాష్ట్రంలో ఉండే సొల్యూషన్స్ని చర్చించుకొని క్లియర్ చేసుకునేటటువంటి అవకాశం అక్కడ ఉంటుంది. ఇట్లాంటి అవకాశం ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు ఈ ఉండదు. ఈ గ్యాప్ను ముంబైలో జరిగిన National Legislative of Conference Bharat అనేటటువంటి సంస్థ ఈ కార్యక్రమాన్ని భర్తీ చేసింది. దేశ నలుమూలల నుంచి రెండు వేల మందికి పైగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, స్పీకర్లు, ముఖ్యమంత్రులు కాన్ఫరెన్స్లు పాల్గొన్నారు. వారి ఆలోచనలను పంచుకున్నారు. దీని వెనుక మిట్ స్కూల్ ఆఫ్ గవర్నమెంట్ వ్యవస్థాపకులు రాహుల్ ఉన్నారు. మిట్ స్కూల్ ఆఫ్ గవర్నమెంట్ అనేది పొలిటీషియన్స్ని తయారు చేసినటువంటి ఇన్స్టిట్యూషన్. ఆ ఇట్లాంటి ఇన్స్టిట్యూషను మన దేశంలో మొట్టమొదటగా ప్రారంభమైంది. స్కూల్లో లాగా పొలిటీషియన్స్ని నేర్పిస్తుంది. ఎవరైనా పొలిటీషియన్స్ అవ్వాలనుకుంటే మీ మిత్రులకు కూడా.